అమ్ములునే అంటుంది వచ్చేస్తానే రండి మధ్యాహ్నం అని. రాత్రి చేపలు తెప్పించి వండారంట.
ఈ టమాటా పచ్చడిలో గుడ్డట్టు అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. బాగుందమ్మా పల్లవ్. ఇంకా కొత్తిమీర అది వేసి చేస్తే ఎరక్కొట్టేసేది.
కొత్తిమీర లేదు కానీ కొత్తిమీర
కొత్తిమీర పచ్చడి చేయమన్నా కానీ కొత్తిమీర ఇంట్లో లేదు అని చెప్పి టమాటాలతో చేసింది. చిన్నోడమ్మలు సెలవు పెట్టారంట ఇవాళ
మధ్యాహ్నం నుంచి.
మధ్యాహ్నం నుంచి. అయ్యే ఏంటి ప్రోగ్రామ్?
పెళ్లి కూతురికి సారి వండి పంపించాలి వాళ్ళు అరిసెలు.
అదేంటి అవన్నీ స్వీట్స్ బయట తెప్పిస్తాం కదా.
అరిసెలు వండించమన్నారంట.
ఆహా,
అంటే పెళ్ళి అదే ఆమె వచ్చింది కదా ధరణి వాళ్ళ అత్త, ఆమె అరిసెలు బాగా చేసిద్దంట.
ఎన్నేంటి
ఏమో మరి 200 అంటున్నారు ఒకరు, 500 అంటున్నారు ఒకరు.
పెళ్లి కూతురికి సారీ పంపించాలండి. అరిసెలు అవి ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నారు. అంటే వాళ్ళ అత్త అయితే ఊరు నుంచి వచ్చింది. ఆమె అరిసెలు అయితే చాలా బాగా చేసిద్ది అనమాట, అటు వైజాగ్ సైడు. ఆమె ఇప్పుడు ఇక్కడే ఉంది. వాళ్ళ మరి సాయంత్రం అని ఇచ్చేది సారీ.
ఇవ్వాలి వండడం అయితే వాళ్ళు వండేద్దాం అన్నారు. అదే.
మరి సారీ ఎప్పుడు ఇస్తారో తెలియదు. స్వీట్స్ సలివిడి కూడా చేస్తాను ఇంకా అరిసెలు చేసినప్పుడు.
అవును.
మిగతా స్వీట్స్ అవన్నీ అయితే బయట తెప్పిస్తారనమాట. నిన్న చిన్నోడమ్ములు వాళ్ళ ఇంటికాడే ఉన్నాం మేము. చేపలు అవి తీసుకెళ్తే గులివిందలు అవి వండింది చూశారు కదా వీడియో. ఇంకా జోసఫ్ అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా
వాళ్ళు పాపం 2 రోజులు ఉండడమే గొప్ప.
2 రోజులు ఉన్నారులేండి. ఇంకా ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ విజయవాడలో లోకల్లో వాళ్ళు మాత్రం ఉన్నారనమాట. ఇక వాళ్ళు సలివిడి అరిసెలు చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మనం కూడా వెళ్దాం అనుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఇప్పుడు మా సువర్ణ వాళ్ళ ఇంటికి, అదే కుమారి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా పెళ్లి కూతురుతో సారీ ఇచ్చి పంపించాలి కదా, మా వాళ్ళు అరిసెలు చేస్తున్నాము రమ్మంటే మేము కూడా వెళ్తున్నాము. ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేస్తారంట, మనం వెళ్ళి చూడాలి ఎక్కడ దాకా అయింది ఏంటి అన్నది. ఇప్పుడైతే నేను మా ఆయన వెళ్తున్నాం అండి. చిన్నోడు అమ్ములు మధ్యాహ్నం నుంచి వస్తా ఉన్నారు. ఇప్పుడైతే పదండి వెళ్ళిపోదాం.
రా వెళ్దాం. అటు పక్క మొత్తం పొయ్యి వెలిగిచ్చే స్టార్ట్ చేసేసారంట.
పదండి పదండి.
పిలుస్తున్నాడే.
అగో ఆడ కొబ్బరి పూలు.
ఎంతవరకు వచ్చింది మా?
పొయ్యిలో మంట పెట్టి
తెచ్చారని బావా నువ్వు వెళ్ళి రాళ్ళు తీసుకుని వచ్చారండి.
పొయ్యిలో మంట పెట్టి
స్టార్ట్ చేస్తున్నారా?
నిలబెట్టాల్సింది కదా రాళ్ళు.
బాగా హైట్
అదే అంటున్నా నేను, నిలబెట్టమంటే
మంట తగలదు.
రాళ్ళు నిలబెట్టాలి.
నిలబెడితేనే ఫ్రీగా ఉంటది.
కర్రలు దొక్కుని ఆడేసి ఆపేసారు.
అది అదిగో అలా పెట్టించు.
కొద్దిగా నూనె పోయాలి.
సర్పంటాయిలు లేకపోతే ఏ నూనె ప్యాకెట్ వేసినా కూడా అంటుకుంటది.
నూనె కానీ ఆయిల్ కానీ.
కప్పరం పిల్లల ప్యాకెట్ ఒకటి తీసారండి.
ఆ పేపర్ చింపి కొంచెం వెలిగించి అంటుకుంటే.
నూనె ప్యాకెట్ అయ్యరా, ఇదిగో నూనె పోసేసి కళాయిలో, నూనె పోసేసి కళాయిలో నూనె ప్యాకెట్ వేసేస్తే తొందరగా.
ఆయిల్ ఉందిగా. పోయి పోయినా ఇలా నూనె ప్యాకెట్లు ఇచ్చారేంటి?
కాదు, ఆధార్ పంత.
ఏ పామాయిల్ కాదు, సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ తెచ్చారు.
ఒక 5 లీటర్ల డబ్బా తీసుకుంటే అయిపోయిందని 4 ప్యాకెట్లు తెచ్చుకున్నాను.
హలో బాసు, తెచ్చాం 5 లీటర్ల డబ్బా.
చేసేస్తే మండిద్ది.
వేసింది.
మీ అక్కేం పొలం ఆయిల్ కావాలన్నది, అందుకే మళ్ళీ మార్చారు.
బెల్లం పంచదార, ఇది కొంచెం పంచదార వేసారా?
బస్సు కొట్ట ఒకటి తెచ్చుకో, తీర్థం పెట్టు.
అవి పాటి ఏంటిదో వేసారు.
పైనుంచి చేసేసి
అది వద్దులేండి, ఇస్తారు ఇస్తారు ఇస్తారు, వద్దులేండి.
కొద్దిగా అయితే కరిగిపోతుంది.
తూర్పు బెల్లం ఏంటి ఇది? తూర్పు బెల్లమా?
ఏ బెల్లం నాకు ఎవరు కదిలే వాళ్ళు లేరు.
కర్రతాన్ని తిప్పుతారు.
కర్రతోనే
దొరకలేదు. సిల్వర్ బేసిన్
అద్దెకా?
అది వాళ్ళ ఇంట్లో లేదంట బేసిన్.
ఇక్కడ ఎందుకంటే అటు అయితే ఉంటాయి కానీ అవి
కొనుక్కుంటూ ఉంటారు.
మేము వాడం కదా అలాంటివి.
అప్పుడప్పుడు వాడం.
వంట చేయరుగా, పప్పులు వండరుగా ఇటు సైడ్ ఎక్కువ, అందుకని వండరు.
ఇప్పుడు అందులో వేస్తారు అరిసెలు వీళ్ళు.
అదేలే.
ఆయిల్ పోసి అందులో వేసేస్తారు.
ఇంకొక
వెనకటానికి.
ఆ గిన్నెలో వాటర్ ఉన్నాయి కదా, అందులో వేస్తే తెలిసిపోద్ది పాకం ముద్ర పాకం వచ్చిందా లేదా అన్నది. పాకం కరెక్ట్గా పాకం వచ్చింది. ఇంకా పిండి వేసేస్తున్నాం. తిప్పుతా, తిప్పాలి నువ్వు.
తెడ్డు తెప్పే పిల్లోడికి పిల్ల కావాలి.
బాయ్ కాదు, నువ్వు వండ కట్టకంటే రయ్యాలి రయ్యి.
హాయ్ కాదు బాయ్ కాదు, అక్కడ కాన్సన్ట్రేషన్ చేయి ముందు.
ఆ ఫోటో తర్వాత చేసుకోవచ్చు.
తిప్పుతానే ఉండాలి నువ్వు, రెండు చేతులతో ఆపకూడదు.
అది తిరగనప్పుడు రెండో చేయి పెట్టాలి.
అప్పటి వరకు రెస్ట్ ఇచ్చావు దానికి.
తిప్పు తిప్పు ఉండగడ్డ.
వంట కట్టకూడదు.
అదే అన్న తిప్పమను.
తిప్పు పద స్పీడ్.
పైన
ఉండలు ఉండలు రాకూడదు,
ఉండలు రాకూడదు, తిప్పాలి నువ్వు.
ఆవులు వేసి వెళ్ళిపోతాను వేగంగా. తిప్పుతాను నేనేమో స్లోగా, ఎంతకన్నా స్పీడ్ ఎవడో తిప్పేస్తాను మిసలా. నువ్వు ఆగు, గ్యాప్ ఇస్తే.
రావాల్సిందే బావ నువ్వు.
వండలు కట్టదు, నువ్వు వేసేస్తాను వెంటనే. గ్యాప్ ఫస్ట్ ఆఫ్ ఆల్
అప్పుడు ఇది అవ్వదు మరి.
అలాగే వెయ్యాలి.
సంగతి వంటలు వచ్చాయంటే కర్రతో
ఒరే నాయన, అక్కడ వీడియో తీస్తున్నాను, నీకు దండమరా బాబు. నువ్వు ఆత్మహత్యలు వదలకో.
పట్టుకో అక్క.
చీర.
వంట మేస్త్రి ఏమైపోయాడు?
రెస్ట్.
ఒడ్డు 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 తిప్పు, ఒడ్డు మీదకి మీద.
అటు అటు అమ్మల. అది
కర్ర చిన్నది వల్ల.
లేతపడి తుడుచుకోండి.
ఇలా నూనె అందుకే అమ్మ.
మామిడికాయ పచ్చడి ఎందుకు కష్టం?
తగ్గించే ఉన్నట్టుంది మంట.
అది మరి కొద్ది పొడవు కర్ర ఉండాలి దానికి.
అది వేడి కళ్ళు తగిలైనా తిప్పలేము కదా.
4 అడుగుల కర్ర ఉంటే.
మంట తీసి అమ్మ.
మంట తీసి.
తిప్పలా?
తిప్పు తిప్పుతూ ఉండు తిరుగమ్మ.
ఆ గుండలన్నీ చితికి వరకు తిప్పాము స్లోగా.
ఎత్తు మీదకెత్తు పాపం.
అయ్యా పడుతుంది పిండి.
పిండి పట్టింది.
ఇంకా ఉన్నాయి ఆ చర్చిలో? లేవా? ఉంటే తీసుకెళ్దాం మా ఇంటికి.
అక్కడ ఉన్న కర్రలు వేసి
ఏంటంటే శాంతికుమారి గారు ఫోన్ చేయండి.
శాంతికుమారిని కూడా రమ్మందామా?
బాగా చేసిద్దంట అది.
ఎవరు?
దించేశారు, అయిపోయిందా?
ఆ పిల్ల గొప్ప దూరం.
ఎలా పెట్టేస్తారు ఇంకా?
కొద్దిగా చల్లారాలిగా. దాని మీద వేస్తారు అరిసెలు అన్నానా నేను?
ట్రిప్కి చాలా అరిసెలు పడతాయి అందులో.
అంటే ఎక్కువ పడతాయి కదా, అది తెచ్చారు. ఏమైంది, తోమేస్తారు.
తోమేయడమే నీట్గా తెలియకుండా.
ఎట్లుంది జున్ని?
నేను ఇందాకే అన్నానా? నేను ఇందాక అదే అంటున్నా, దాని మీద.
పామాయిల్ కాదు, సన్ఫ్లవర్. పామాయిల్ ఎందుకు?
బాగా వస్తాయి.
ఆహా.
అది palm oil.
Sunflower oil.
Sunflower oil, palm oil.
Palm oil కూడా పొంగిద్ది బాగా, సన్ఫ్లవర్ ఆయిల్ బాగుండిద్ది.
ఏంటి కృష్ణరెడ్డి అటు ఉన్నావేంటి నువ్వు?
బావారా?
కృష్ణరెడ్డి రా రా.
కొబ్బరి బూరెలు, చక్రాలు, జంతికలు అన్నీ వేసుకోవచ్చు.
మేము ప్లాన్ వేసుకున్నాం పండగ ఎక్కడ ఇంకా అందరి పప్పులు.
పాకం వేరు.
నాకేమొద్దు కానీ మేము చక్రాలు అయితే వేసుకుంటాం. అరిసెలు, స్వీట్లు ఇవన్నీ వద్దు, చక్రాలు కావాలి మాకు అంతే. నిన్న దివ్య వాళ్ళ అదే అలా ఆడబిడ్డ భలే ఉండిందమ్మా. చక్రాలు ఎలా కలపాలి తెలుసా? చాలా టేస్ట్గా ఉన్నాయి ఆ చక్రాలు అయితే.
అడిగా మరి ఫార్ములా ఎలా చేయాలంటే
ఎవరిని?
పుట్నాల పిండి మన బియ్యం పిండి కావాలంటే ఆవిడ ఇస్తుంది.
ఇప్పుడు పిండిలో కొంచెం సగ్గుబియ్యం, కొంచెం శనగపప్పు కలిపి పిండి పట్టించేయమంది. అసలు తింటే ఎంత టేస్ట్గా ఉన్నాయో అవి.
సరే, మనం వేద్దాం ఈసారి.
అదే అన్నా నేను, చక్రాలకి అయితే
చెప్పండి, మీరు ఎప్పుడంటే అప్పుడు నేను ఫోన్ చేస్తాను.
కరకరకల్లా ఆడుతున్నాయి చక్కెర ముక్క తిన్నా ఇందాక.
మనిషికి ఒక కేజీ వేసుకుంటే సరిపోద్దిగా.
వాటర్
అవును.
ఒకటా?
రెండు ఒకటి తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళాంలే.
అడిగా మొత్తం ఎక్కడ సెంటర్స్.
హైటు అక్కడ వేస్తాడే, ఇక్కడ వెయ్యాలి, తిప్పాలిగా. నేను తిప్పనా లేకపోతే అటు ఇటు?
నువ్వు తీయి, చేస్తా ఉండేలాగా తీసి.
హైట్ చాలదమ్మా, నువ్వు తిప్పలేవులే, నువ్వు కుదరదు నీకు, తిప్పలేవు హైట్.
నూనె కాగిపోయింది.
కూర్చోడానికి.
నూనె కాగిపోయింది.
ఆగిపోయింది మరి నూనె.
ఇక్కడ ఏమో గబుకుని కూర్చున్నాను, అంత గలీజ్గా ఉంది. ఏం కూర్చున్నా?
కొంచెం నూనె రాసుకోండి అంటుకోకుండా. చేయబట్టి.
మనకు కర్తీసి అమ్మ.
ఆ చేతిలో.
ఏ నువ్వు తన్నమాకే.
నూనె ఆడ పెట్టేసేద్దాం అమ్మ.
ఉన్నాయి మరి నూనె, నూనె లేదు అక్కడ.
ఏ అది పచ్చిమిరకాయలు వేసారంట దాంట్లో.
నువ్వు చెయ్యి ముంచడానికి కావాలిగా.
ఏం కారం
ఆ ప్యాకెట్లు ఉంచి పెద్దమ్మా, ఈలోపు కారుతాయి.
కాదు, ఇంకొంచెం లేదా నూనె చేతి కిందకి రా. ఆ నూనె వద్దంటుంది అది.
ఏ తులసి, కొంచెం నూనె అడిగితే గ్లాస్
కొంచెం పెద్దయ్య వేసేస్తే బాగుంది. ఇంకో గిన్నె తీసుకొస్తే ముగ్గురు నలుగురు వెయ్యాలమ్ములు. అందుకని ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు చుట్టుపక్కల ఉండాలి.
ఇంకేంటి మనం ఎంతమంది ఉండి ఇంకెంత ముగ్గురు?
ఏది అక్కడ నూనెగా అయిపోతుంది, వేసలేదు అందుకని.
అంటే పిండి వేడిగా ఉంది.
అయినా చక్కగా అమ్ముతారు అరిసెలు.
స్టార్ట్ చేశారు అయితే చేస్తున్నారా?
అవి తీరా నేను నొక్కుతాను అంతే ఇక్కడ.
ఏంటి అక్కడికి ఎలా అరిసేస్తున్నాయి ఇటు?
నువ్వు ఇటురా, ఇక్కడ కూర్చో.
ఇక్కడికి వచ్చే పెద్దమ్మా.
నువ్వు ఇటు వచ్చే, ఇక్కడ కూర్చో.
అది కాదు, స్టూల్ ఉండాలి ఆమెకి.
ఇక్కడే ఇలా నొప్పకూడదు. ఇక్కడైతే కూర్చొని బల్ల ఉందిగా.
అవును, మరి ఎవరిస్తారు ఇక్కడ నుంచి అరిసెలు?
నువ్వు ప్లేట్లో వేసి ఇచ్చే.
ఒక ప్లేట్ గిన్నెలో వేసి ఇచ్చే, ఆమె ఉంచుకుంటుంది ఒకేసారి. నేను వెళ్ళి ఎవరి దగ్గర ఉందో.
అదే ఆ కింద ప్లేట్ ఏవే, ఆ పెద్ద ప్లేట్, పెద్దది పెద్దది.
అదే మా ఇంటికి ఇంటి దగ్గర ఉంటాయి అన్ని.
అది.
ఆ నూనె అందులో ఇంకిపోద్ది ఈ లోపు.
ఎమ్మటే నక్కలేదు.
ఈ పీట ఎత్తే
అక్క కలదీయొద్దండి మొత్తం కలది.
కదులుతున్నా పీటన ఆ బకెట్ అన్న ఇచ్చేస్తా బాబు, మా మామయ్య కూర్చుంటానికి.
నక్కమావయ్య.
నుంచొని
ఒంగోలు నక్కలేడు ఆయన.
అంగాను కాదు, ఆ స్టూల్ ఇచ్చే చిన్నది ఖాళీనే కదా.
అదే హైట్ చాలు.
ఇది హైట్ చాలదు.
అందుకే కుర్చీ ఇచ్చాంగా, కుర్చీ అక్కడ.
కుర్చీ ఎత్తే
అది బాబాయ్.
ఏంది డజన్ కాదా?
డజనా?
మొత్తం చేసేసింది.
ఏదో చక్కగా ఒక డజన్ వేస్తారు కానీ.
ఎంత పెట్టారు కానీ దాంట్లో ఒకటోటే వేస్తున్నారు మీరు. పెట్టడానికి అంత కుదరదు.
మరి వేసేవాళ్ళు ఒక ఆవిడే వేస్తుంది కదా మరి.
అమ్మలకి వేయట్లేదా?
చల్లారలేదా?
అది ఎంత వేడిగా ఉంది, నేను పట్టుకోలేకపోతున్నా.
వేడిగా ఉందిగా,
ఆమె బాగా పట్టుకుని గబగబా వేసేస్తుంది. నేను పట్టుకోలేకపోతున్నా దాన్ని, అంత వేడి. చూడు పట్టుకో తిని చెయ్యి ముద్దది.
నీళ్ళు పెట్టుకోవాలి అక్కడ.
నీళ్లు పెట్టుకోవాలి.
నీళ్ళు పెట్టుకుంటారు.
నూనె నూనె.
నూనె.
చెయ్యి అయినా ఎలాగా అరిసెలు అలా పెట్టకూడదు.
నూనె పెట్టుకోవాలి. గరిటె తీ పెద్దమ్మా, గరిటెతో కలిపేసావు.
వెళ్ళిపోయింది మరి
వాళ్ళు ఎలా తీస్తారు ఇప్పుడు? వాళ్ళు తీసుకోవాలి కదా పిండి, దాంతో తీస్తావేంటి?
కాదు పిన్ని, అవి వత్తడానికి ఇంకొకళ్ళు వస్తే బాగుండు అవి.
దాంతో తీయలేవు, రాదు. గరిటె తీ.
ఇంకెవరు లేరు, జ్యోతి ఉంది, సుహాసిని ఉంది, వాళ్ళిద్దరు పని మీద ఉన్నారు.
సుహాసిని వంట చేస్తున్నట్టు.
వంట చేస్తున్నారు, కుదరదు.
వంట పని లేదన్నారు కదా.
వంజరం.
ఆయనకు వండుతున్నారు కదా.
వండుతున్నావా?
వంజరం.
ఆయనకు వంట చేయాలన్నారు కదా.
ఈ ప్లేట్లో వేయిస్తాను జాగ్రత్త.
పెట్టుకో అట్లా.
గుడ్డొట్టుకో అమ్మా, చిన్న గుడ్డొట్టుకో.
సుహాసిని, చిన్న ఒక క్లాత్ ఉంటే
చిన్న క్లాత్ పెట్టుంటే
అందంగా ఉంది, పల్స్గా ఉన్న గుడ్డు సుహాసిని.
గుడ్లో ఉండాలి, అది ఇచ్చే.
అది మొత్తం కవర్ నుంచి అది అలా అయ్యాలి నీట్గా నీట్గా వేస్తున్నాడు ఈయన.
ఎవరు మంచిదే అండి ఇది?
ఫాస్ట్ గా వచ్చేసి అమ్మ, ఇంకొకరు రావాలి నొక్కడానికి వచ్చేస్తున్నాయి అక్కడ ఫాస్ట్.
చిన్న మంటెట్టమ్మా, చిన్నది.
ఇది ఇట్లా పట్టుకొని తెస్తారు, ఇలాగా పట్టుకరలాగా ఉంటుంది అది.
పిన్ని ఇచ్చే సెక్కొట్టది పిన్ని అది. నీకా? అదైతే మా ఇంట్లో ఉంది.
అమ్మగారితో కూడా పని చేపిస్తున్నావా అని మమ్మల్ని తిడతావా?
అమ్మగారు మనిషి కదా. ఇగో వెళ్ళి ఇప్పటి నుంచి నేర్చుకో, రేపు వంటలే చేయాలి.
అక్కడంటే ఎల్లు ఉండు.
వెళ్ళు.
అక్కడికంటే ఎల్లు.
ఏ మరి అవన్నీ,
నేనే తిప్పుకోలేదు.
తిప్పినా తీయాలి కాసేపు రెస్ట్ వాళ్ళకి, వాళ్ళు కాసేపు ఆ పొగ.
బేబీ వంట చేస్తుంది. ఇగో కొద్దిగా వీడియో అంటే తీసుకుని వెళ్ళు అందరినీ అలాగా.
చిట్టి చిలకమ్మ.
నాన్నగారు
అటు వాళ్ళంటే
ఏం చేస్తున్నారు జ్యోతమ్మ గారు మీరు? హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఇదిగోండి ఫ్రెండ్స్, మా సంధ్యత్త గారు అరిసెలు వండుతున్నారు.
నేను కాదు, మామయ్య గారు వేస్తున్నారు, అత్తగారు తీస్తున్నారు.
వీళ్ళ వల్ల కావట్లేదు, అందుకే ఇక నేను రంగంలోకి దిగాల్సి వచ్చింది.
రాజేష్ రంగంలో
భలే వేస్తున్నాడు రా మీ మామయ్య, నాకు తెలీదు వండించేదాన్ని వాడికి తెలుసుంటే.
చిన్నప్పుడు వేసేవాళ్ళం కదా, కాకపోతే నొక్కిచ్చేవాళ్ళు మాత్రం.
అప్పుడు మీరు చిన్నపిల్లలు, ఇప్పుడు ప్రమోషన్ వచ్చింది.
చేతులు పడిపోయాయి.
అందులో అది అడిగిన వేసుకోండి మందం.
అది
ఆహా, ఏం వేస్తున్నాడు అరిసెలు?
ఆ పేట ఇయ్యే అమ్మ అది.
ఇదేనా?
ఆ పేట మీద పేట వేస్తుంది. వేయమ్ములు.
అరుచుకున్నాను సేపు అట్లా.
ఏది ఎంత ఉందిరా ఇంకా?
బాగానే వేస్తున్నావే అరిసెలు, నీతో అరిసెలు అంటే చెప్పు.
ఏమన్నా ఒకసారి చూస్తే అది పాకం పట్టడమే విచిత్రం, తర్వాత ఏం ప్రాబ్లం?
లేదు, రెండు దాంట్లో చెప్తాను చూడు.
అమ్మ దాన్ని కాల్చికమ్మా.
తులసి, మీ అత్తకి ఒక షూ అయ్యి తెచ్చుకోవాలి. పండు
ఇలా కవర్ తొడికే కాలుకి.
ఆహా, కాదు, ఏదైనా వేసేయండి కాలు కింద.
ఇలా అక్కడ కవర్ ఉంది.
గోన్ లాంటిది వేసేయండి.
అత్త నువ్వే లేట్, అల్లుడు వచ్చాడు.
అమ్మ కవర్ తొడిగమ్మా.
వెళ్ళు, నేను తీస్తాను. ఆ కవర్ ఉంది కదా, కాలు తొడిగి యువతల పక్క కాలుకి.
ఎక్కడో పెట్టు మంట ఆరిపోయింది. ఒక కవర్ తెచ్చి.
మంట లేదు, పొయ్యిలో పొగ వచ్చేస్తుంది.
లదమ్మ అక్కడ అదిగా వేస్ట్ కవర్, కాలుకి తొడిగు.
అమ్మా అక్కడ పేపర్ కానీ ఏమైనా ఉందా?
ఆయిల్ కావాలి.
ఆ కవర్ గిఫ్ట్, ఆ కవర్.
మండుకు వస్తుంది.
ఇది పెట్టండి ఈ లోపు.
వద్దు వద్దు, అది
మండిపోయింది, ఇంకా పొగ పట్టింది.
వీడియో ఎడితేస్తాను.
మరి కొంచెం పెద్ద సైజు మా బావ చేయడం చూస్తున్నా.
ఏంటి ఏంటి అక్కడ అరగంట పెట్టాడు, ఇప్పుడు ఇప్పుడు ఇది తిప్పాడు. నీకు ఏంటి పట్టేది, అది ఆపేమని.
లేలే, మా బావ చేసింది చూసా. ఆ కాలుకి తొడుగు, ఆ కాలు ఎట్టి అందులోనే. ఓకే.
అలాసి చర్చికి అమ్మ కన్నాలు వచ్చేస్తాను.
కొంచెం లావు చేయనా?
ఉండమ్మా, పోను.
చిల్లిగారిలాగా ఏమంటుకొని తింటారు.
తల్లి.
చెప్పాలి నాకు.
బంగారు కొండ అమ్మా ఇటు.
దానికి వినపడదు.
కూతురు కనబడదు.
ఏమో సార్ నాకు ఏమో సార్ నాకు వినపడదు.
చూడు ఏంటి నీకు ఇదా ఫోను. అమ్మా నా వల్ల పిలుస్తున్నా ఇక్కడ.
కీర్తి, దాని పేరు కీర్తి.
నాకు నీ పేరు గుర్తు రాదు తొందరగా.
బాబు మీ కోళ్ళ.
భారీ వంటలు చెప్తున్నాడు సుహాసిని లోపల. మా ఆయనతో నాతో కన్నీళ్ళు పెట్టిస్తున్నావు నువ్వు తినిపించి.
చిన్నగా తినడానికి రమ్మంటావా?
మీ తాట తీస్తుంది కదమ్మా.
యాగాలి ఇంకా. ఏది ఎంత ఉంది ఇంకా పిండి?
చాలా ఉంది, సహం కూడా అవలా.
ఆయిల్ ఉంటే ఇంకెయ్యాలి, ఆయిల్ చాలలేదు.
ఆయిల్ లేదు, 4 ప్యాకెట్లు వేసాము, ఇంకా 2 ప్యాకెట్లు అన్నీ వేయచ్చు అందులో.
ఆ పొగ ఆపండి.
నూనె మిగులుతుంది కానీ వెయ్యాలి.
ఏం చేస్తున్నారు?
వంట చేస్తున్నా. నాకు అప్పుడు వంట చిన్నపిల్లని నేను.
చిన్నపిల్లలే చేయాలంట. గుమ్మగా ఇస్తుందిగా గుడ్లు కూర.
గుడ్లు పచ్చరాయిలు వేసానండి పొయ్యి మీద. ఓ పక్కనేమో ఉప్పు చేప తెచ్చావు, దోసకాయ ఉప్పు చేప టమాటా వండుతున్నా.
ఓకే, మరి మధ్యలో పోయి ఖాళీగా ఉంది, అందులో ఏదో ఒకటి వేసేయాల్సిందిగా.
నేను కూర్చుంటానండి దాని మీద.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ కోస్తున్నా నేను.
తీయద్దా?
అయిపోయిందా? ఆ ముద్ద ఏంటి కింద పడేశారు, పక్కన పెట్టారు.
చక్రాల గిద్దలో ఇంకోటి ఉండాలిగా.
కింద పడేసావుగా నువ్వు, అన్ని పడేస్తా ఉంటావు.
అయినా బేబీ గారి దగ్గర వాళ్ళ దగ్గర ఉంటాయి.
ఎన్ని వచ్చినాయా? 200 వచ్చినాయా?
పనికొస్తాయని దాస్తుంటాను.
ఏం లెక్క 200 ఉంటాయా?
కేజీ పిండి ఉంటుంది.
200 పైనే ఉంటుంది.
అన్నం తిన్నాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు.
అన్నం రారా?
అన్నం తినేసాక.
అదంతా పెద్ద ప్రాసెస్, అమలక్కేకి తెలుసు అదంతా. శనగపిండి సగ్గుబియ్యం, శనగపిండి సగ్గుబియ్యం వేయాలంట.
మిక్సీ పట్టి వేసేసాను జల్లిచ్చి.
శనగపప్పు మిక్సీ పట్టేసి కొంచెం అందులో అది సగ్గుబియ్యం ఏంటి?
కొద్దిగా వాము. వాము తినేసి
ఏ పై తీసేరా మంట.
అవి కూడా మిక్సీ పట్టి.
మంట ఆరిపోయి కొంచెం నీళ్ళు పోసి వద్దమ్మా, లోట నీళ్ళు.
ఒక నిమిషం, వాళ్ళ అరిసెల మీదకి ఎగిరిపోతా దూలంటాం.
నీకు అరిసెలు ఉన్నాయా? వాముందా?
చాలా ఆ ఇంటి దగ్గర ఉన్నాయి.
వాముందా అమ్మా?
బేబీ గారి దగ్గర.
అలా ఇటు చూడు, ఈసారి ఈ వంట ట్రై చేసి. వాముందా? వాముందా? మిర్చి పట్టేసి కొంచెం పొడి వేసి అందులో టేస్ట్ ఇంకా అదిరిపోతుంది.
పాంబ మధ్యలో అందులో. తెచ్చావా?
ఇగో.
అది తీస్తారు ఇదిగో.
అంటే పెళ్ళికి వేయరేమో తెలుగు వాళ్ళు నువ్వులు సేనాని.